నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీ అండి, అలాగే weightloss Recipe కూడా. అదేంటంటే స్వీట్ కార్న్తో చాట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్దీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మామూలుగా మనం బయట ఈ స్వీట్ కార్న్తో ఈ రెసిపీస్ అనేది తెచ్చుకొని తింటూ ఉంటామండి. అలా కాకుండా మనం ఇంట్లోనే హెల్దీగా చాలా క్విక్గా చేసేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడైతే నేను ఒక 2 స్వీట్ కార్న్ని ఇలా ఒలిచేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని ఈ ఒలిచి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఇంకా నీళ్ళు అయితే నేను వంపనండి, కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఆ నీళ్ళతోనే ఉడికించేసేసుకుంటాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. ఒకసారి ఈ స్వీట్ కార్న్ అంతా కలిపేసేసుకోవాలి. మామూలుగా ఎక్కువ నీళ్లు వేసి మనం ఉడికిన తర్వాత వాటిని స్ట్రెయిన్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం కొద్దిగా నీళ్లు వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఈ స్వీట్ కార్న్ అనేది ఉడికిపోతాయి. స్వీట్ కార్న్ అనేది చాలా త్వరగా మనకు ఉడికిపోతాయి. ఇప్పుడు ఇవి ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ బటర్ అలాగే 1 టీ స్పూన్ నూనె వేసేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ వేసేసుకొని ఒక 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ స్వీట్ కార్న్ని కొద్దిగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్లో మనం బటర్ అనేది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు బటర్ లేకపోతే కొద్దిగా నెయ్యిని కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ కారం పొడి వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. చాలండి, వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మనం చాట్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక పెద్ద టమాటోను కూడా కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, ఒక్క పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని, ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసేసుకోవాలి. చాట్ మసాలాలో కూడా సాల్ట్ ఉంటుంది. అలాగే ఇంకొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక అర్ధం నిమ్మ చెక్కను కూడా పిండేసుకోవాలండి. కొంచెం మనము ఈ చాట్లో చాట్ మసాలా అలాగే ఇలా పచ్చి ఉల్లిపాయలు, పచ్చి టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే నిమ్మరసం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతే అండి, చాలా సింపుల్గా ఒక 5 నిమిషాల్లో మనం ఈ చాట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ స్వీట్ కార్న్ చాట్ని డిష్ అవుట్ చేసేస్తున్నానండి. కాబట్టి చూసారు కదా అండి, బయట మనం కొద్దిగా కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే ఫ్రెష్గా ఉన్న స్వీట్ కార్న్ తెచ్చేసుకుని ఇలా సింపుల్గా మనం హెల్తీగా టేస్టీగా స్వీట్ కార్న్తో చాట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చివరగా ఇంకొంచెం కొత్తిమీర చల్లేసుకోవాలి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.